తనూజ విషయంలో దివ్య ఎంత పెద్ద కన్నింగ్ చేస్తుంది అన్నది నిజంగా ఈ క్యాప్టెన్సీ టాస్క్తో అర్థమైపోయింది. దివ్య క్యాప్టెన్ అయిపోయింది కాబట్టి మిగతా వాళ్ళు అయినా పర్వాలేదు, నేనే అవ్వాలి అనుకునే స్వార్థం దివ్యలో బాగా కనిపిస్తుంది. ఇకపోతే క్యాప్టెన్సీ టాస్క్లో భాగంగా ఫైనల్గా దివ్య తనూజని అయితే తీసేసింది. ఇమాన్యుయల్ తనూజ ఉంటే ఇమాన్యుయల్ ఇప్పటికే క్యాప్టెన్ అయ్యాడు. హౌస్లో చాలామంది కూడా ఆల్రెడీ క్యాప్టెన్ అయిన వాళ్ళు కాకుండా అవ్వని వాళ్ళకి సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇక దివ్య విషయానికి వస్తే దివ్య ఫస్ట్ నుంచి తనూజని టార్గెట్ చేసిందని క్లియర్ కట్గా అర్థమైంది. ఫస్ట్ భరణి గారు, తర్వాత కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం, తర్వాత ఇమాన్యుయల్ దగ్గర బ్యాట్ చేసి మాట్లాడడం, లాస్ట్ క్యాప్టెన్ అయ్యేటప్పుడు ఇమాన్యుయల్ కూడా దివ్యకి సపోర్ట్ చేయడంతో ఈసారి కూడా దివ్య ఇమాన్యుయల్కి సపోర్ట్ చేసింది అనమాట. అంతేకాని ఆల్రెడీ ఇమాన్యుయల్ నువ్వు క్యాప్టెన్ అయ్యావు కాబట్టి ఈసారి నేను తనూజకి క్యా సపోర్ట్ చేస్తానని అయితే దివ్య సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే దివ్య ఆల్రెడీ కోపం ఉంది, ఆ విషయాన్ని కళ్యాణ్ దగ్గర కూడా చెప్పింది. నా నామినేషన్ పాయింట్స్ తనూజ కోసమే, సో అందుకే నేను తనూజని నామినేట్ చేశాను, తనకి నాకు మధ్య ఉన్న పాయింట్స్ క్లియర్ అవుతాయని అని చెప్పింది. సో మరి కళ్యాణ్తో అంత క్లియర్గా నామినేషన్స్ పాయింట్స్లో క్లియర్ అవుతుంది అని చెప్పింది కదా, మళ్ళీ ఎందుకు తనూజని క్యాప్టెన్ అవ్వకుండా ఆపేసి ఇమాన్యుయల్కి సపోర్ట్ చేసింది అనేది అర్థం కాలే. అంటే ఇమాన్యుయల్కి రిటర్న్ బ్యాక్ చేసిందా ఏమో మరి, లాస్ట్ టైం క్యాప్టెన్సీలో సపోర్ట్ చేశాడు కదా ఇమాన్యుయల్. ఇకపోతే ఈ వారం తను క్యాప్టెన్గా ఉన్నప్పుడు కిచెన్లో ఎలాంటి ఇష్యూ రాకూడదని చెప్పి తనూజ బాత్రూంలో పని ఉన్నా తనకు అదే ఓకే అయినా సరే ఇక వీళ్ళు అడిగారని చెప్పి మళ్ళీ కిచెన్లోకి వచ్చి వంట చేయడం మొదలుపెట్టిందనమాట హౌస్లో అందరి కోసం. నువ్వు క్యాప్టెన్గా ఉన్నప్పుడు కిచెన్లో ఎలాంటి ఇష్యూస్ రాకూడదు, గొడవలు పెరుగుతున్నాయి అని నీ కోసం ఆలోచించి తనూజ అక్కడికి వచ్చింది. అలానే రీతు విషయంలో ఏదో ఇష్యూ వస్తే కూడా తనూజని దివ్య అడుగుతుంది, నీకేమైనా ప్రాబ్లమా అని అడిగితే అప్పుడు కూడా దివ్య అంటుంది, నాకేం ప్రాబ్లం లేదు, నీ క్యాప్టెన్సీలో ఇలా ఏమంటారు కిచెన్లో ఇష్యూస్ జరగకుండా ఉండాలి అంటే మాత్రం నువ్వు ఎవరికి కూడా స్వాప్ చేస్తూ ఉండొద్దు అని ఇంకా తన క్యాప్టెన్సీలో ఏం ప్రాబ్లం రాకూడదని దివ్యకి సలహాలు కూడా ఇచ్చింది తనూజ. కానీ తనూజ క్యాప్టెన్ అవ్వాలని చాలా వారాల నుంచి అనుకుంటుంది. హౌస్లో దాదాపు చాలా మంది కంటెస్టెంట్స్ కూడా ఈసారి ఎలా అయినా తనూజకి సపోర్ట్ చేయాలి, నీకు సపోర్ట్ చేస్తామని కూడా తనూజకి చెప్పడం కూడా జరిగింది. ఇక లాస్ట్ మూమెంట్లో దివ్య వచ్చేసి తన క్యాప్టెన్సీని అయితే పాడు చేసిందని చెప్పాలి. అయితే దివ్యకి తన క్యాప్టెన్గా ఉన్నప్పుడు తనూజ చేసిన హెల్ప్ కానీ, అమ్మో నేను అడగగానే చేసింది కదా, నాకు బ్యాడ్ రాకూడదని నాకు సలహాలు కూడా ఇచ్చింది, పోనీ ఈసారి తనకు సపోర్ట్ చేస్తానని అస్సలు అనుకోలేదు దివ్య. దివ్య ఫస్ట్ నుంచి అబ్బా వచ్చినప్పటి నుంచి కూడా తనూజాని టార్గెట్గానే పెట్టుకుంది. తనూజకి కాస్త కూస్తో సపోర్ట్గా ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ కూడా తన వైపు తిప్పుకోవడానికి గేమ్ స్ట్రాటజీని ప్లాన్ చేసింది. అది క్లియర్గా అర్థమైంది. అది భరణి గారు అవ్వచ్చు, కళ్యాణ్ దగ్గర అవ్వచ్చు, ఇమాన్యుయల్ దగ్గర అవ్వచ్చు, ఇలా ఒక్కొక్క కంటెస్టెంట్ దగ్గర తనూజని బ్యాట్ చేయడానికి ట్రై చేస్తూనే ఉంటుంది. ఇప్పటికీ భరణి గారి దగ్గర అయితే కంటిన్యూగా కూడా తనూజని మీరేమనలేదు, తనూజకి మీ సపోర్టు, తనూజ మాట్లాడినప్పుడు మీరు గొడవ పడలేదు, ఇవే రోత అనమాట దివ్యది. సో ఈసారి తనూజ మళ్ళీ క్యాప్టెన్ అవ్వలేకపోయింది. మరి మీ ఫీలింగ్ ఏంటి కామెంట్ చేయండి.